Hello hi friends, good morning అండి అందరికీ. నేనైతే సిక్స్ థర్టీకి అయితే నిద్ర లేచాను. కొంచెం లేట్గానే లేచానులేండి. మామూలుగా ఎర్లీగా లేవడం అంటే ఫైవ్కి అలా లేస్తే ఎర్లీగా లేసామని అంటారు. నేనైతే సిక్స్ థర్టీకి లేసానండి. చూడండి ఎన్ని పాత్రలు ఉన్నాయో. అక్కకి అక్క కూడా ఇప్పుడే, అక్క అయితే ఇంకా నాకంటే ఎక్కువ సెవెన్కి లేచింది. స్కూల్కి టైం అయిపోయిందని చెప్పేసి ఇంకా త్వర త్వరగా రెడీ అయ్యేసి అక్క అయితే వెళ్ళిపోయింది. ఎందుకంటే అక్క స్కూల్లో టీచర్గా వర్క్ చేస్తుంది. ఈ బాక్స్ ఏంటో తెలుసా? మా అక్క ఎస్టర్డే మా బావగారికి క్యారీ పెట్టి పంపించింది అనమాట ఆఫీస్కి. బట్ మా బావ తినకుండా అట్లనే తీసుకుని వచ్చేసి ఇక్కడ పెట్టేసి ఉన్నాడు. ఎందుకు ఈ బాక్స్లో ఫుడ్ తినలేదని చెప్పి అడిగితే, నాకు మా ఫ్రెండ్స్ ట్రీట్ ఇచ్చారు, నేను అది తినేసాను, ఇది మర్చిపోయాను, ఎవరికన్నా ఇద్దాం అనుకున్నాను బట్ మర్చిపోయానని చెప్పేసి చెప్పారు మా బావ. బట్ ఫుడ్ని వేస్ట్ చేయడం అయితే నాకు అస్సలు ఇష్టం ఉండదు. ఫుడ్ లేక చాలామంది బాధపడుతూ ఉన్నారు. బట్ ఈ రైస్ అయితే మాత్రం మెత్తగా అయిపోయింది. సో ఇంక మనం దీన్ని ఏం చేయలేం ఫ్రెండ్స్, పడేయడమే. బట్ మీరు మాత్రం అండి ఫుడ్ని అయితే వేస్ట్ చేయొద్దండి. ఈ తప్పు మీరు చేయకూడదని చెప్పేసి అయితే నేను కోరుకుంటున్నాను. సరే ఇంకైతే పని చేసేద్దాం. ఈరోజైతే నేను లంచ్ ప్రిపేర్ చేసి మా అక్కకి క్యారీ అన్నా పంపించాలి, లేకపోతే అక్క బావ ఇద్దరు కలిసి అయినా ఆఫ్టర్నూన్ వచ్చి లంచ్ చేసేసి మళ్ళీ వాళ్ళు డ్యూటీకి అట్లే వెళ్ళిపోతారు. ఈరోజైతే నేను అందరికీ ఇష్టమని అయితే చెప్పను, హెల్దీ కర్రీ అయితే నేను చేయబోతా ఉన్నాను. చూడండి, పప్పు నాకు అసలు ఒకప్పుడు ఇష్టమే ఉండేది కాదు, కానీ ఇప్పుడు పప్పు లేనిదే అసలు నేను అన్నమే తిననండి. పప్పు కర్రీ అంటే నాకు చాలా అంటే చాలా ఇష్టము. ఈరోజు నేను పప్పు, కాకరకాయ ఫ్రై, ఎండు చేప ఫ్రై చేయాలనుకుంటున్నాను. వీడియోనైతే స్కిప్ చేయకుండా చూడండి. నేను చేసే ఫుడ్డు మీకు నచ్చితే ఖచ్చితంగా మన ఛానల్ని లైక్ చేసుకోండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, కొంచెమే పప్పు చేస్తా ఉన్నాను, ఎందుకంటే లంచ్ వరకే. మళ్ళీ నైట్ చపాతీ ప్రిపేర్ చేసేస్తాను. ఫస్ట్ పప్పుని నానబెట్టేసుకున్నామంటే నీట్గా వస్తుంది. అంటే మాకు మున్సిపల్ వాటర్ అయితే వస్తాయి. మున్సిపల్ వాటర్తో పప్పుని కొంచెం సేపు ఒక ఫైవ్ మినిట్స్ అయినా అట్లా నానబెట్టేసి క్లీన్ చేసుకుని తర్వాత ఉడికించడానికి మినరల్ వాటర్ వేసుకుంటే చాలా అంటే చాలా మంచిది. ఎందుకంటే ఈజీగా పప్పు కుక్ అయిపోతుంది, ఉడికిపోతూ ఉంది. ఒకసారి నేనేం చేశానంటే మా ఇంట్లో ఉన్నప్పుడు మా అమ్మ పప్పు పెట్టినానా స్టవ్ మీద అని చెప్పి చెప్పింది. మా అమ్మ అప్పుడు బట్టలు వాష్ చేస్తూ ఉంది. సరే అని చెప్పేసి నేను పప్పు అంతా క్లీన్ చేసేసి మున్సిపల్ వాటర్ వేసేసి, ట్యాప్ వాటర్, మాది విలేజ్ అండి నెల్లూరు దగ్గర, ట్యాప్ వాటర్ వేసేసి పెట్టేశాను అనమాట. చాలాసేపు అయినా టూ అవర్స్ అయినా సరే పప్పు ఉడకలేదు. వాటర్ మాత్రం అయిపోతూ ఉన్నాయి, పప్పు మాత్రం ఉడకలేదు. మా అమ్మ వచ్చి ఏమైందమ్మా, ఎందుకు ఇది ఉడకలేదు, ఏం వాటర్ వేసావంటే ట్యాప్ వాటర్ అని చెప్పి చెప్పాను అనమాట. మా అమ్మ వెంటనే అనింది, ట్యాప్ వాటర్ వేస్తే అస్సలు బాయిల్ అవ్వదు, త్వరగా ఉడకదు, ట్యాప్ వాటర్ వేయకూడదు ఎప్పుడు పప్పులో, అప్పుడంతా వేరు గ్యాస్ వేస్ట్ అయిపోతుంది. కాబట్టి కొంచెం మినరల్ వాటర్ వేసేసుకున్నామంటే నీట్గా ఉడికిపోతుంది. అది కాకుండా పప్పు అనేది కుక్కర్లో పెట్టుకుంటే ప్రెషర్ కుక్కర్లో గ్యాస్ చాలా సేవ్ అవుతుందని అయితే నాకు చెప్పింది. బట్ మనం పప్పు పెట్టి ప్రెషర్ కుక్కర్ని బాగా మాట పెట్టేశాను అనమాట. ఇంక సరే ఎందుకులే ఆ సాహసాలని చెప్పి ఇట్లా దబర్లోనే పెట్టేస్తా ఉన్నాను. ఇందులోకైతే నేను ఒక ఆనియన్, ఒక టమోటా, ఫోర్ చిల్లీస్ అయితే తీసుకున్నాను. చిల్లీస్ మాత్రం మనకి కారంకి సరిపడినన్ని అయితే తీసుకోవచ్చు. ఆనియన్ కూడా మొత్తం అయితే వేయను, సగం పప్పులో వేసి సగం మళ్ళీ దాన్ని తాలింపు వేస్తాం కదా, అప్పుడు అందులో వేస్తాను సగము. టమోటా మాత్రం ఒకటే తీసుకున్నాను, ఎందుకంటే నాకు ఇష్టమే ఉండదు పప్పు పప్పు టమోటా అని కూడా అంటారు. నాకు అసలు ఇష్టం ఉండదు, ఎందుకంటే దానిపైన ఉండేది అంత మంచిది కాదని అంటారు. టమోటాస్ ఎక్కువగా తింటే స్టోన్స్ అనేటివి ఫామ్ అవుతాయని కూడా చెప్తా ఉంటారు. అదొక భయం నాకు. కిడ్నీలు పోయాయంటే ఇంక మనం రాళ్ళు అమ్ముకోవాలి, సో అందుకోసం అనేసి ఈరోజు నేను పప్పు కర్రీ చేస్తూ ఉన్నాను. అసలు నేనైతే ఒకప్పుడు ఎప్పుడు ఒక నైన్కి హాలిడేస్ అనుకో, సమ్మర్ హాలిడేస్ అలా వస్తే ఒక నైన్కో టెన్కో నిద్ర లేచి బ్రష్ చేసుకొని టిఫిన్ చేసేసి తినేసి మళ్ళీ నేను ఆడుకొని ఏదన్నా పని ఉంటే చూసుకొని ఇట్లా లైఫ్ అంతా పోతూ ఉండేది. బట్ ఇప్పుడు అన్నీ కష్టాల్లాగే ఉన్నాయి, ఏం చేయలేము, ప్రతి ఒక్క పని చేయాలి. నాకు అసలు ఇవన్నీ కట్ చేయడం కూడా రాదు, ఎలా వచ్చేసాయో నాకే తెలియదు. అదే మె మెడికల్ మిరాకిల్ అంటారు కదా, ఎవరైనా బ్రతికితే సడన్గా అలాగా ఫుడ్ నేను నేర్చుకోవడం అనేది నాలో ఒక తెలియనటువంటి హ్యాబిట్ ఎలా వచ్చేసిందో తెలియదు. చికెన్ కూడా నేను బాగా చేస్తాను, fish curry, fish fry, chicken fry, mutton ఇంతవరకు ట్రై చేయలేదు, కానీ ప్రాన్స్ కూడా నేను ట్రై చేయలేదు. చికెన్, ఎగ్ ఇలాంటివైతే నేను బాగానే చేస్తాను. చూడండి ఈరోజు నేను వంట చేస్తున్నాను కదా, దీన్ని దీన్ని బట్టి మీకు అర్థమవుతుంది నేను ఏ ఏ లెవెల్లో కుక్ చేస్తానో, ఫుడ్ ప్రిపేర్ చేస్తాను అనేది మీకు దీన్ని చూస్తేనే అర్థమైపోతుంది. సరే పప్పు అయితే నానింది కొంచెం సేపు. దీన్ని ఇప్పుడు క్లీన్ చేసేసుకొని ఇందులో మనం చెప్పాను కదా మినరల్ వాటర్ వేసుకునేసి స్టవ్ మీద పెట్టేసి ముందు ఈ షింకులో పాత్రలు క్లీన్ చేసేస్తే నా మైండ్ కొంచెం ఫ్రెష్గా ఉంటుంది. వచ్చినప్పుడల్లా షింక్ దగ్గరికి ఇవి చూస్తూ ఉంటే చాలా అసహ్యంగా ఉంది, నాకు నచ్చదండి. నేనైతే మాత్రం షింక్లో ఒక్క ప్లేట్ కూడా ఉంచను, ఎప్పుడప్పుడైతే కడిగేసేస్తాను. బట్ నైట్ ఏంటంటే కొంచెం తలనొప్పిగా ఉంటే పడుకునేసాను. ఇంకా అక్క వాళ్ళు మామూలుగా తిన్న ప్లేట్స్ అయితే వేసారు. నేనే మార్నింగ్ లేచి అవన్నీ కర్రీస్ అన్నీ తీసి బాక్స్లో వేసేసి వాటిని తీసి మళ్ళీ వేసాను. ఇంకా క్లీన్ చేద్దాం, పప్పుని స్టవ్ మీద పెట్టేసి తర్వాత క్లీన్ చేద్దాం. మినరల్ వాటర్ వేసాను.
ఇది రాగి చెమ్ము, దీంతో తాగితే చాలా మంచిది ఆరోగ్యానికి. మా అక్క నీళ్ళు కూడా ఇలాంటి బిందులోనే పోసి పెడుతుంది. అసలు మా బెన్నీ ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడైతే, అంటే మా అక్క వాళ్ళ ఫస్ట్ బాబుతో ప్రెగ్నెంట్ ఉన్నప్పుడైతే మా మా బావ అక్కడ చిన్నది ఒక గ్లాస్ ఉంది ఇలాంటిది రాగి గ్లాసు, దాంతోనే వాటర్ ఇచ్చేవాడు మా అక్కకి. దాంతోనే తాగాలి, ఆరోగ్యంగా ఉంటామని చెప్పేవాడు. బాటిల్స్తో కూడా ఇచ్చేవాడు కాదు. మళ్ళీ ఈ చెమ్ములో తాగాడంటే ఆయనకి రాజుల ఫీలింగ్ వస్తుందని అయితే మా అక్కకి చెప్తా ఉంటాడు మా బావగారు. అందుకనేసి మా అక్క నేను చెప్పి చెప్పి మా బావని కామెంట్ చేసి నవ్వుతూ ఉంటాం. కానీ సీరియస్గా రాగి పాత్రలలో ఫుడ్ కానీ వాటర్ కానీ తీసుకుంటే చాలా అంటే చాలా మంచిదండి. మీ ఇంట్లో ఉంటే కూడా అలా పక్కన పడేయకుండా వాటర్ తాగడం లాంటిదో, వాటర్ పెట్టుకోవడం లాంటిదో అందులో అలాంటివి చేయండి, యూజ్ చేయండి, మంచిది. పప్పు అయితే రెడీ చేసేసి అయితే స్టవ్ మీద పెట్టేశాను. ఇంకా వెళ్ళేసి మనమైతే పాత్రలు క్లీన్ చేసేద్దాం. ఒక పని అయితే అయ్యింది, బట్ పూర్తిగా అవ్వలేదులేండి. ఈ పప్పు మొత్తం ఉడికిపోయి ఫ్రై చేసేసి పక్ అదే తాలింపు చేసేసి పక్కన పెడితే అప్పుడు పప్పు కర్రీ చేసేసినట్టుగా కంప్లీట్గా ఒక వర్క్ అయ్యింది అని. ఇప్పుడు సగం పని మాత్రమే చేశాను. ఇంకొక పని పూర్తిగా చేయడానికైతే మనం వెళ్ళిపోదాం. ఆ లోపల ఇది కూడా ఉడికిపోతుంది. ఒక పని అయిపోయింది బాబు, ఒక పని అయిపోయింది బాబు. ఇప్పుడు ఇవి క్లీన్ చేసేసుకుందాం, సరేనా? ఏదన్నా మనం ఒంటరిగా ఉన్నప్పుడు ఇంట్లో ఏదైనా పని చేసుకుంటా ఉంటే సాంగ్స్ వినాలని ఒక ఫీలింగ్ కానీ, మనమే పాడాలని ఒక ఫీలింగ్ కానీ వస్తూ ఉంటుంది. అలాంటి ఫీల్ అయితే నాకు ఉందండి. బట్ నా వాయిస్ అంత బాగోదు, నేను పాడితే అందరూ పరిగెత్తేస్తారు కాబట్టి నేనైతే పాడను. సమ్ టైమ్స్ నేనే సాంగ్స్ని ప్లే చేసుకొని వింటూ ఉంటాను. నేనైతే చిన్నప్పుడు అనమాట, ఇంకా చాలా చిన్నప్పుడు నేను స్కూల్ డేస్లో మా అమ్మ నన్ను ఒకరోజు నన్ను పాత్రలు క్లీన్ చేయమని చెప్పింది. సరే అని చెప్పి నేను క్లీన్ చేయడానికైతే రెడీ అయిపోయి వెళ్ళాను క్లీన్ చేద్దామని చెప్పేసి. సరే వెళ్ళి క్లీన్ చేశాను, తీసుకెళ్ళి కిచెన్లో పెట్టాను. మా అమ్మ మళ్ళీ తీసుకెళ్ళి క్లీన్ చేస్తూ ఉంది. ఏమైందంటే అంత బాగా క్లీన్ చేసావని చెప్పి నన్ను బాగా తిట్టింది. సో ఇప్పుడు నేనే క్లీన్ చేస్తున్నాను. ఎంత బాగా క్లీన్ చేస్తున్నానో తెలుసా? చక్కగా నీట్గా క్లీన్ చేస్తాను, అవన్నీ నీట్గా కూడా సర్దుతాను. నేను ఎన్ని పనులు నేర్చుకున్నానో నాకే తెలీదు. మీకు కూడా నేను ఎవరైనా సరే నాలాగా పని చేయకుండా దాక్కుని దాక్కుని ఉండే వాళ్ళు ఉంటే వాళ్ళందరికీ ఒకటే, ఎప్పటికైనా మీకు కూడా పని చేయడం అయితే వస్తుంది. అమ్మాయిలంటేనే ఇంట్లో పని చేయాలి, అది మన లక్షణం, అది మంచిది, అది చెడ్డదేం కాదు. ఫుడ్ చేయాలి, ఇల్ అంటే ఇల్లుని క్లీన్గా పెట్టుకోవాలి, అప్పుడే బాగుంటుంది. అప్పుడే మన మనకు కూడా రెస్పెక్ట్ అనేది కూడా ఉంటుంది.
ఇదంతా అయిపోయింది, గిన్నెలన్నీ కడిగేసాను. ఇప్పుడు పాడొచ్చు, ఒక పని అయిపోయింది బాబు అనేసి ఇప్పుడైతే పాడొచ్చు. ఎందుకంటే సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసేసాను, వెజల్స్ అన్నీ క్లీన్ చేసేసాను. మాకేంటంటే చెత్త పడేసేదానికి డైలీ అయితే రారు, ఒక వన్ వీక్ అలా వస్తూ ఉంటారు. అందుకని చెప్పేసి అక్కడ నాకు చూపించాను కదా కవర్లో, అందులో వేసేసి డస్ట్బిన్ బయట అయితే పెట్టింది అక్క. ఆ వన్ వీక్ ఇంట్లో ఉంటే స్మెల్ వచ్చేసి ఇన్సెక్ట్స్ అన్నీ ఫామ్ అవుతాయని చెప్పేసి బయట పెట్టేసింది అక్క. ఆ కవర్ తీసుకెళ్ళి మేము బయట వేసేస్తాము. బాగా అదంతా డస్ట్బిన్ అంతా నిండిపోయిన తర్వాత చెత్త వాళ్ళు వచ్చి చెత్త తీసుకెళ్తారు. జోయల్ అయితే నిద్రలేసి వచ్చేసారు. హాయ్ బంగారం, good morning, good morning, good morning అయితే చెప్తున్నాడు. నేనైతే వా ఇంకా చాలా చాలా సౌండ్స్ అన్ని డిస్టర్బెన్స్గా ఉంటాయని చెప్పి వాయిస్ అయితే మ్యూట్ చేశాను. నిద్ర లేవగానే వాటర్ అయితే తాగుతారు. ఇదేనండి మా అక్క మా బెన్నీ ప్రెగ్నెంట్తో ఉన్నప్పుడు తాగిన గ్లాసు. ఈ అబ్బాయి చిన్న అబ్బాయి జోయల్ దేవ్, పెద్ద అబ్బాయి బెన్ను, ఇంకా లేవలేదు బెన్ను. మా బావగారు ఏంటంటే నైట్లో టెన్కి వస్తారనమాట డ్యూటీకి వెళ్ళేసి. ఇంకా సరే ఇంకా టెన్ వరకు అట్లనే మెలుకుతూనే ఉంటారు పిల్లలిద్దరూ. వాళ్ళ డాడీ వచ్చిన తర్వాత ఒక ట్వెల్వ్కో వన్కో, కొన్ని రోజులలో అయితే టూకి కూడా నిద్రపోతారు, లేటుగా పడుకుంటారు. చాలా బ్యాడ్ హ్యాబిట్ అది, బట్ దాన్ని ఎట్లా మాన్పించేయాలో తెలియట్లేదు. కానీ ఇప్పుడు లేసారు, లేచి మళ్ళీ వెళ్ళాడు వాటర్ తాగేసి పడుకునేదానికి. సరే ఫ్రిడ్జ్ తీసాను, అర్థమైపోయి ఉంటుంది. ఇంకా కాకరకాయ ఫ్రై చేస్తానని చెప్పాను కదా. ఈ పప్పు కుక్ అయ్యేసరికి ఉడికేసరికి కాకరకాయలు కూడా మనం క్లీన్ చేసేసుకొని కట్ చేసేసుకొని నీట్గా పెట్టేసుకుంటే ఈజీగా ఫ్రై చేసేసుకోవచ్చు. ఒక్క సెకండ్ కూడా నేను టైం అయితే వేస్ట్ చేయకూడదని అయితే అనుకుంటాను వంట చేసేటప్పుడు. ఎందుకంటే నేను ఏ వంటనే కాదండి, నేను ఏ పనైనా సరే, నేను చదువు విషయంలో కూడా ఏదన్నా రేపు ఎగ్జామ్ ఉందంటే త్వర త్వరగా చదివేసుకొని తర్వాత హ్యాపీగా ఎంజాయ్ చేయాలి అనేదే నాది. మళ్ళీ నాకు ఇంకొక బ్యాడ్ హ్యాబిటో గుడ్ హ్యాబిటో తెలియదు, ఇంకొకటి ఉంది చదువు విషయంలో. కరెక్ట్గా పాస్ అయ్యేదానికే చదివేదాన్ని, బట్ అదేంటో కానీ నాకన్నా బాగా చదివే వాళ్ళైతే మంచి మార్క్స్ రాలేదని ఫీల్ అవుతూ ఉంటారు. బట్ నేను అలా ఫీల్ అవ్వను, ఎందుకంటే నేను చదివిన దానికి నాకైతే కరెక్ట్గానే వచ్చాయి కాబట్టి నేను సాటిస్ఫై అయిపోతాను. ఎందులో అయినా సరే నేను ఎంతవరకు అయితే చేయగలనో దానికే ఫలితాన్ని అయితే ఆశిస్తాను, కానీ అంతకు మించి కావాలని అయితే నేను ఎప్పుడూ కోరుకోను. ఇది నాలో నాకైతే ఇష్టం, బట్ అందరికీ ఎలా అనిపిస్తుందో నాకైతే తెలీదు. కాకరకాయలన్నీ నీట్గా కడుక్కోవాలి. ఇవి ఎక్కడ అంటే మొన్న మా అక్క మా ఊరు వెళ్ళారు, మా పిన్ని వాళ్ళ ఛీ మా బాబాయ్ వాళ్ళ అదే వైఫ్ చనిపోయారు కదా మా పిన్ని, ఆమెకు వన్ ఇయర్ తర్వాత బట్టలు పెట్టుకున్నాడు మా బాబాయ్. ఫుడ్ అంతా ఒక చిన్న పార్టీ లాగా చేశారు. సరే మా అక్కని నన్ను కూడా ఇన్వైట్ చేశాడు, నేను వెళ్ళలేదు ఎందుకులే అని చెప్పేసి ఈవినింగే వచ్చేసారులే అక్క వాళ్ళు. ఇంకా నెల్లూరు వెళ్ళినప్పుడు మా అమ్మ ఇంకా ఇవి ఇంట్లో ఉంటే మాకు పంపించింది అనమాట. ఎందుకంటే కాకరకాయ ఫ్రై నేను, మా అమ్మ, మా అక్క బాగా తింటాం. మా నాన్న ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే తింటాడు. మా తమ్ముడైతే దీన్ని అసలు ముట్టుకొని కూడా ముట్టుకోడు. మా బావగారు కూడా అంతేను. సరే ఇప్పుడు క్లీన్ చేసుకున్నాం కదా, వీటిని ఆ పక్క ఈ పక్క వేస్ట్ ఉంటుంది, అది నాకైతే నచ్చదు. దాన్ని అంతా తీసేసుకొని ఫస్ట్ ఇలా పెట్టుకు క్లీన్ క్లీన్ చేసేసి ఒక ప్లేట్లో పెట్టుకొని తర్వాత చకచకా కట్ చేసేసుకొని ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇవి నేను కట్ చేసేటప్పుడే ఊహించుకుంటున్నా, ఇమాజినేషన్లోకి వెళ్ళిపోతా ఉన్నాను ఇవి ఎలా ఫ్రై అవుతాయనేసి. నాకైతే ఎలా చేసినా ఇష్టమే, ఎందుకంటే కాకరకాయ ఒకప్పుడు నేను చాలా హేట్ చేసేదాన్ని. కాకరకాయ ఫ్రై అంటే ఎందుకు చేసావమ్మా, నాకు వద్దుమా, నేను తిననుమా అనేసి మా అమ్మని ఎప్పుడు.